మీరు చూస్తున్నది యథార్థమైన సంఘటన. ఇంగ్లాండ్ దేశంలో పదిహేను వందల ముప్పై నుంచి పదిహేను వందల ముప్పై ఐదవ సంవత్సరంలో జరిగిన వాస్తవ సంఘటన. ఈ చిత్రంలో కొంతమంది శిక్షించబడటం అనేది మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పది ఆజ్ఞలు కానీ పరలోక ప్రార్థన కానీ తమ పిల్లలకు నేర్పించిన కారణాన్ని బట్టి వారిని కాల్చటం కొరకే ఇక్కడ తీసుకొచ్చారు, కాల్చి చంపేశారు. దానికి కారణం ఏంటి? బైబిల్ వాక్యం చదవటం తప్ప, తమ పిల్లలకి దేవుని వాక్యం నేర్పించటం తప్ప అని అంటే కారణం ఏంటంటే, దైవ గ్రంథమైన బైబిల్ని మత గురువులు కానీ, పండితులు కానీ, ఆ పీఠాధిపతులు కానీ వీరు కేవలం బైబిల్ని వారు మాత్రమే చదవాలి. సామాన్య ప్రజలు ఎవ్వరు కూడా దాంట్లో చదవకూడదు, వాళ్ళ చేతులతో కనీసం ముట్టకూడదు అని చట్టాన్ని చేసి వీరు దేవుని వాక్యాన్ని చదివారు, తమ పిల్లలకు నేర్పించారని వారిని కాల్చేశారు. ఇంత మాత్రమే కాదు, వీరే కాదండి, దాంట్లో ప్రత్యేకంగా ఇంగ్లాండ్ దేశంలోని గ్లాస్టర్ షైర్లోని స్లింబ్రిడ్జ్లో పద్నాలుగు వందల తొంభై ఐదవ సంవత్సరంలో జన్మించి బాల్య వయసులోనే, చిన్న వయసులోనే దైవ చింతన కలిగి బైబిల్ గ్రంథాన్ని ఆంగ్ల భాషలో తర్జుమా చేసినందుకు సజీవ దహనం చేయబడిన దైవజనుడు విలియం టిండేల్. దేవుని వాక్యం కొరకే ఎంతో ప్రయాసపడగా చివరికి వారి ప్రాణాన్ని అర్పించారు. ఈ విలియం టిండేల్ గారు యవన ప్రాయంలో ఉన్నప్పుడే పేరు ప్రఖ్యాతులుగాంచిన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చక్కని విద్యాభ్యాసం చేశారు. లోక సంబంధమైన జ్ఞానం ఎంత ఉన్నప్పటికీ దానితో తృప్తి పొందక దేవుని వాక్యాన్ని చదవాలి అనే ఆలోచనతో క్రొత్త నిబంధనలో గ్రీకు భాషలో ఉన్న బైబిల్ చదివారు. ఆ భాషలో ఉన్న గ్రంథాన్ని చదువుతా ఉన్నప్పుడు దేవుని వాక్యం చేత ఆకర్షించబడిన వాడై తనలోని లోపాలు తప్పిదాలని ఒప్పుకొని ప్రభువు దగ్గర విడిచిపెట్టి చెప్పన సఖ్యమైన సంతోషాన్ని అనుభవించారు. దేవుని వాక్యం ఎంత విలువైందా అని, ఎందుకు ఇది అందరికీ అందుబాటులోకి లేదు అని భావించి గ్రీకు భాషలో ఉన్న బైబిల్ని ఆంగ్ల భాషలోకి తర్జుమా చేయాలని వారి సంకల్పంతో ప్రార్థన చేశారు. కానీ ఈ ఇంగ్లాండ్ దేశంలో ఆ భాషలోకి వాక్యాన్ని, ది బైబిల్ని తర్జుమా చేయటానికి అవకాశం లేక జర్మనీ దేశంలోకి వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా ఆంగ్ల భాషలోకి క్రొత్త నిబంధనను తర్జుమా చేశారు. చాలా సంతోషంగా తన ఇంగ్లాండ్ దేశానికి ఆ క్రొత్త నిబంధన బైబిల్ని పంపించినప్పుడు చాలా సంతోషం అనిపించింది. కానీ అది కొంచెం సేపే నిలబడింది. అక్కడున్న పీఠాధిపతులు, మత గురువులు కూడా దైవ గ్రంథాన్ని ఇలా చేశావని ఆ గ్రంథాలన్నీ కూడా అగ్నిలో వేసి కాల్చేశారు.
మొత్తం అంతా తన ప్రయాసంతా వ్యర్థమైపోయింది. ఆ సమయంలో కన్నీళ్లతో విలియం టిండేల్ చెప్పింది, నేను తర్జుమా చేసిన క్రొత్త నిబంధన గ్రంథాన్ని మీరు కాల్చినట్లుగా మీరు ఒకరోజు నన్ను కూడా కాల్చేస్తారు. అయినా నా చివరి శ్వాస వరకు ఈ గ్రంథం తర్జుమా చేయటంలో ప్రభువు నాకు అప్పగించిన పనిని నేను మానను అని ఒక గట్టి తీర్మానం చేసిన వాడు విలియం టిండేల్. ఒక ప్రత్యేకమైన క్రొత్త నిబంధన గ్రంథాన్ని, ఆంగ్ల భాషలో ఉన్న గ్రంథాన్ని ఇంగ్లాండ్ దేశపు రాణి అయిన ఆనీ బోలెన్కి బహుకరించగా వారు ప్రేమతో అంగీకరించారు, చదివారు. కానీ మత గురువులకు మాత్రం ఇది నేరంగా భావించి విలియం టిండేల్ని పదిహేను నెలల పాటు చెరసాలలో బంధించారు. చెరసాలలో ఉన్నప్పుడు కూడా విలియం టిండేల్ తన సమయాన్ని వృధా చేసుకోకుండా పాత నిబంధనను కూడా కూడా తర్జుమా చేయాలని భావించి ఆయన తర్జుమా పనులు నిమగ్నమవుగా అలాగ నెలలు గడిచిపోతున్న సమయాల్లో ఆ పదిహేనవ తారీఖు పదిహేను వందల ముప్పై ఆరవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తారీఖున కొంతమంది ఆ జైలు నుంచి మిమ్మల్ని విడుదల చేస్తున్నాం, రండి బయటికి రండి అన్నప్పుడు ఒక విధంగా సంతోషంగా అనిపించిన బయటకు వచ్చాడు ఆయన. బయటికి రాగానే ఆయన విడుదల చేయలేదు సరిగదా, ఆయన గొంతు పీసికి ఒక కర్ర మీద కట్టి అగ్ని రాజు పెట్టగా ఆ అగ్నిలో విలియం టిండేల్ సజీవ దహనం అయిపోయాడు. ఆయన మరణానికి ముందు పలుకుతే మాట పలికి ప్రార్థన చేసి ఆయన ఈ లోకయాత్ర ముగించాడు. ప్రభువా, ఇంగ్లాండ్ దేశపు రాజు కళ్ళు తెరువు నాయన అని ప్రార్థన చేస్తూనే తన యాత్ర ముగించాడు. దేవుని పిల్లలు ప్రయాసతో చేసిన ప్రార్థన ప్రభు ఆలకించాడు. అతి తక్కువ కాలంలోనే క్రొత్త నిబంధన గ్రంథం ఆంగ్ల భాషలోకి సామాన్య ప్రజలు కూడా అందుబాటులోకి ప్రభు తీసుకొచ్చాడు. అనేకుల గ్రంథాలు చదివి ఆశీర్వదించబడ్డారు. ఆయన పని ఎప్పుడు కూడా వృధా కాదు అనేది పౌలు ఫిలిప్పీ పత్రికలో మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో అన్నాడు కదా, సహోదరులారా, నాకు కలిగిన శ్రమలు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడినని మీరు తెలుసుకొని కోరుచున్నానని పౌలు అన్నాడు. పౌలు ఎప్పుడు కూడా ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు ఎప్పుడు కుంగిపోలేదు. మనం కొన్నిసార్లు మనం ప్రయాసపడతాం, దాని రిజల్ట్స్ మనకు వెంటనే ఉండకపోవచ్చేమో, కానీ ప్రభు మన పనిని ముద్రిస్తాడు. అంతేకాదండి, విలియం టిండేల్ మాత్రమే కాదు, ఈనాడు మన భారతీయులంగా మనకి మన భాషలోకి తెలుగులోకి ఈ దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథం పూర్తి బైబిల్ని మన చేతిలోకి రావటానికి ఎంతోమంది ప్రయాసపడ్డారు, రక్తాలు చిందించారు, అవమానపరచబడ్డారు. వారి త్యాగం ద్వారా ఈ గ్రంథాన్ని మన చేతిలోకి రాగలిగింది. ఈ గ్రంథాన్ని మీరు కలిగి ఉన్నారా? మరి గ్రంథాన్ని మన చేతిలో కలిగి ఉండటం మాత్రమే కాకుండా అనుదినము దేవుని వాక్యాన్ని మనం చదువుకోవాలి. కారణం ఏంటంటే ప్రభు రాకడ సమీపించింది కాబట్టి ఆయన రాకడ కొరకు సిద్ధపరిచేది దేవుని వాక్యమే. ఆయన వాక్యం చదువుతూ ఉన్నప్పుడు మన లోపాలు తెలుసుకుని సరి చేసుకోవటానికి సహాయకరంగా ఈ వాక్యం మనకు ఉపయోగపడుతుంది. సమయం సమీపించింది కాబట్టి ఈ ప్రవచన వాక్యాలు చదివేవాడు వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులని రాయబడిన రీతిలో దేవుని వాక్యాన్ని మనం క్రమం తప్పకుండా చదువుదాం. చదివి ఆధ్యాత్మికమైన మేలు మనం పొందుదాం. ఇటువంటి మిషనరీ బయోగ్రఫీస్ అన్నీ కూడా Philip Raju అనే యూట్యూబ్ ఛానల్లో మీ కొరకు సిద్ధంగా ఉన్నాయి. తప్పకుండా ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా విని ఆశీర్వదించబడాలని ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.